అందరికీ నమస్కారం అండి. Welcome to life of Swetha vlogs. ఈరోజైతే ఈ వీడియోలో నేను నా ఇంటి ఖర్చులు ఎలా తగ్గించుకుంటాను, మనీ ఎలా సేవ్ చేస్తాను, సేవ్ చేసిన మనీని దేనికి యూజ్ చేస్తాను అనేది వీడియోలో చూపించాను. వీడియో పూర్తిగా చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం అండి, మన ఆర్థిక స్తోమతను బట్టి, మనకు వచ్చే శాలరీని బట్టి Money saving అనేది ఉంటుంది. కొందరు 2-3 వేలు సేవ్ చేయొచ్చు, కొందరు 500, 200 సేవ్ చేయొచ్చు. ఎంత సేవ్ చేసినా పర్లేదండి, సేవింగ్ అనేది మన లైఫ్లో ఒక భాగం అవ్వాలి. ఆ కొంత సేవ్ చేసినా దాన్ని వేరే పనులు అవసరాలకు యూజ్ చేసుకోవచ్చు కదండి. అందుకని 100 సేవ్ అవుతుంది అని నెగ్లెక్ట్ చేయడం అలా చేయొద్దండి. ఎంతైనా సేవింగ్ అనేది మనం అలవాటు చేసుకోవాలి. ఇక నేను నా సేవింగ్ ఎలా ఉంటుంది అనేది మీకు ఈజీగా ఉండడానికి చార్ట్ రూపంలో చెప్పానండి. ఇందులో ఫస్ట్ కిచెన్లో ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి ఇవన్నీ నేను ఇంట్లోనే తయారు చేస్తాను. వడియాలు కూడా నేను సంవత్సరానికి సరిపోను మేము సమ్మర్లోనే ప్రిపేర్ చేస్తాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లోనే చేస్తానండి. ఇవన్నీ ఇంట్లో చేయడం వల్ల మనకు మనీ సేవింగ్తో పాటు ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది, ఎందుకంటే మనం స్వయంగా చేస్తాం కాబట్టి. అలాగే పొదుపుగా గ్యాస్ వాడడం. అయితే ఇక్కడ ఏం జరుగుద్దంటే, మనము నీళ్ళు ఎప్పుడన్నా గ్యాస్ మీద వేడి చేసిన, చారు ఇట్లాంటివి మసలబెట్టిన కొంచెం హైలో పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా మనము ఏదన్నా పనిలో పడతాం కాబట్టి దాదాపు గ్యాస్ సిమ్లో ఉండే ఏదైనా చేసుకోవాలండి. అలా అయితే కొంతవరకు గ్యాస్ని మనము పొదుపు చేయొచ్చు. అలాగే వంట నూనె అండి, వంట నూనె కూడా ఎప్పుడైనా మనము డైలీ కూరలు చేస్తూ ఉంటాం కదా, అయితే మనకు ఒక ఐడియా ఉంటుంది ఎలా వాడాలి అనేది ఆయిల్. సో మనము ఎక్కువ తక్కువ కాకుండా ఒక కొలత ప్రకారము అలవాటు చేసుకోవాలండి. బాగా కాన్సన్ట్రేట్ చేసి మనం ఎంత వాడుతున్నాము, ఎంత వాడితే కర్రీ పర్ఫెక్ట్గా చేయగలం, ఏ వంట అయినా మనము అది ఆలోచించి వంట నూనెను కూడా పొదుపుగా వాడుకుంటే కొంతవరకు అయితే సేవ్ అవుతుందండి. ఆయిల్ వాడకం అనేది కొంతవరకు సేవ్ చేయొచ్చు. అలాగే కిరాణా సరుకులు ఉంటాయి కదండి, అవి పప్పులు ఉంటాయి కదా, ఈ పప్పులు కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు ఇలాంటివి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవాలి. మనము అప్పుడప్పుడు తెప్పిస్తుంటే అయిపోతుంటే అవి మనకు బడ్జెట్ ఎంత పడుతుందనేది కన్ఫ్యూజ్ అవుతామండి. అందుకని మనం ఒకేసారి క్వాంటిటీ తెప్పించామనుకోండి, కొంత ఇంత అమౌంట్ అవుతుందనేది మనకు ఐడియా ఉంటుంది. దానితో మనకి ఒక ఐడియా వస్తుంది అనమాట ఎలా సేవ్ చేయాలనేది. రవ్వ అండి, ఇప్పుడు గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ ఇవి కొంచెం ఎందుకో పురుగు పడుతున్నాయండి ఈ మధ్య. అవి మాత్రం నేను కొంచెం తక్కువ క్వాంటిటీ ఎప్పటికప్పుడు తెప్పించుకుంటాను. అలాగే మిక్సీ, కరెక్ట్గా యూజ్ చేయడం. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నానండి. ఎప్పుడైనా ఇప్పుడు పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, ఆ పల్లీలు వేయించడం చట్నీ కోసం అప్పుడే వేయించి అప్పుడే మిక్సీలలో వేయడం, టమాటా చట్నీ, దోసకాయ చట్నీ ఇట్లాంటి హీట్ చేసి డైరెక్ట్గా వేయడం వలన ఈ బ్లేడ్లు ఖరాబ్ అయిపోతున్నాయండి తొందరగా. అందుకే చాలాసార్లు రిపేర్ వచ్చేసాయి. అయితే నేను తర్వాత వేరే వాళ్ళని కనుక్కొని ఇవి చల్లారాక మిక్సీలో వేయడము, ఏదైనా త్వర త్వరగా కాకుండా ముందే టమాటాలు ఏవైనా ఉడకబెట్టుకొని చల్లారాక వేయడం వలన ఈ మిక్సీ మాత్రము ఎక్కువ రోజులు వస్తుందండి. ఆ రిపేర్ ఖర్చు కొంత సేవ్ అయినట్టే కదా. ఇక తర్వాత క్లాత్స్, బట్టలు, ఫంక్షన్స్కి ఫెస్టివల్స్కి మనము బట్టలు అయితే కొంటూ ఉంటాం. మేమైతే ఫెస్టివల్స్కే బట్టలు కొంటామండి, ఫంక్షన్స్కి ఎక్కువ ప్రత్యేకించి అయితే కొనము. ఫెస్టివల్స్కి కొత్త బట్టలు వేసుకోవాలి అనే ఒక సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి ఫెస్టివల్స్కి అయితే కంపల్సరీ పిల్లలకు కొంటూ ఉంటా. నేనైతే రేర్గా కొంటూ ఉంటానండి బట్టలు. ఉన్న వాటినే ప్రాపర్గా మంచిగా నీట్గా పెట్టుకొని యూజ్ చేసుకుంటూ ఉంటా. అయితే పిల్లలవి పాపవి కానీ బాబు కానీ ఇప్పుడు ఈ 2 సెట్స్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఒకవేళ అక్టోబర్లో బాబు బర్త్డే ఉంటుంది, అక్టోబర్లో మామూలుగా దసరా వస్తుంది. 2 సెట్స్ కంపల్సరీ కొనాలి కదండి, ఎందుకంటే దసరాకి కొత్తది వేయాలి, మళ్ళీ బర్త్డేకి వేయాలి. అటువంటప్పుడు ఏం చేస్తా అంటే ఇవి ఇలా తీసుకొని మళ్ళీ ఏదైనా ఫంక్షన్ వచ్చిందనుకోండి నెక్స్ట్ మంత్ కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇందులో ఒకటి వాడతా. ఫంక్షన్స్కి మళ్ళీ ప్రత్యేకించి కొననండి, ఎందుకంటే మనం అప్పటికప్పుడు వేస్తాము పండుగలకి. మళ్ళీ వాటిని నీట్గా పెట్టుకున్నామనుకోండి, మళ్ళీ 2-3 మంత్స్కి ఫంక్షన్స్ వచ్చినా ఇందులో ఏదో ఒకటి వేయొచ్చు. మళ్ళీ వేరే ఫంక్షన్ వచ్చింది అనుకోండి, యూజ్ చేసింది కాకుండా వేరేది వేయొచ్చు. ఇలా రొటేట్ చేస్తూ ఉంటే బట్టలు ప్రతిసారి ఫంక్షన్స్కి కొనాల్సిన అవసరం అయితే ఉండదండి. అలాగే నేను బ్లాక్ పాయింట్స్ ఎక్కువ కొంటూ ఉంటానండి, ఎందుకంటే ఆ బ్లాక్ పాయింట్స్ కొన్నామనుకోండి మనకు ఎల్లో వేయొచ్చు, లైట్ గ్రీన్స్ వేయొచ్చు, రెడ్ వేయొచ్చు, ఏవైనా పాయింట్ ఒకసారి తీసేసుకొని 2-3 సెట్స్ టీ షర్ట్స్ మారుస్తూ ఉంటానన్నమాట ఒక 5-6 మంత్స్ అలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అలాగే క్లోత్స్ ఐరన్ చేసుకోవాలి. అయితే బట్టలు మేము అయితే ఇంట్లోనే ఐరన్ చేసుకుంటాము. పిల్లలవి అటువంటివి నా శారీస్ కూడా నెమ్మదిగా నేనైతే ఐరన్ చేసుకుంటాను. అంటే కొంచెము అవి డెలికేట్గా ఉన్నా నెమ్మదిగా కొంచెం తక్కువ హీట్లో తీసుకుంటాను. దాదాపుగా మేమైతే బయట అయితే ఐరన్ చేపించమండి. ఇక మా హస్బెండ్వి తనే చేసుకుంటాడండి ఐరన్. ఇక పిల్లలవి ఏమన్నా ఉన్నాయనుకోండి అవి కూడా మొత్తం ఐరన్ చేసుకుంటాం. సో ఇలా కూడా మనకు కొంత మనీ అయితే సేవ్ అవుతుందండి. ఇక్కడ ఒకటండి, మనం చేసుకోగలిగే పనులు నెమ్మదిగా కొంచెం కరెక్ట్గా చేసుకుంటే కొంత మనీని సేవ్ చేయొచ్చు, కొంత ఖర్చు తగ్గుతుంది. అలాగే ఫుడ్, నెయ్యి తయారీ.
ఇప్పుడు నెయ్యి అనేది నేను ఇంట్లోనే చేస్తానండి. అయితే నేను పెరుగులో మీగడ తీసి పక్కన పెట్టుకుంటా. పక్కన పెట్టుకొని నెయ్యి తయారు చేస్తాను. ఇప్పుడు నెయ్యి అనేది కూడా అది ఒక మంచి సేవింగ్ అండి, నెయ్యి తయారు చేసుకోవడం. బయట నెయ్యి కొనాలంటే 600, 700 అలా ఉందండి మార్కెట్లో. మనం ఏం లేదండి, పాలు మంచి కాగబెట్టుకొని పెరుగు తయారు చేసుకొని దాని మీద మీగడ వచ్చేస్తుంది కదా, దాన్ని మంచిగా ఒక గిన్నెలోకి పెట్టుకోవాలండి. కొంచెం ఇటువంటి పనులు ఓపికగా చేసుకుంటే వంటగదిలో మనము చాలా కొంతవరకు మనకు వీలైనంత వరకు సేవ్ చేయొచ్చు. ఇలా మీగడ తీసి పెట్టుకుంటానండి. అయితే ఒక 4-5 రోజులు ఇలాగే తీస్తుంటానండి. ఇక మీగడ కొంచెం బాగా అయ్యాక నెయ్యి తయారు చేసుకుంటూ ఉంటాను. అయితే ఇలా మీగడ తీసాక దాని మీద ప్లేట్ పెట్టేసి మంచిగా జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇక 4-5 రోజులకు తీసి నెయ్యి తయారు చేస్తానండి. ఇక తర్వాత కూరగాయలు పాడవకుండా చూడడం. అయితే ఇక్కడ కూరగాయలు మేము ఎలా తెస్తామంటే మరీ వారానికి 10 రోజులకు సరిపోనైతే తీసుకొని రామండి. వాటిని అప్పటికప్పుడు కాకుండా ఒక 2-3 డేస్కి సరిపోనైతే కూరగాయలు తీసుకొని వస్తాం. ఇక్కడ నేను ఇంకొక టెక్నిక్ ఫాలో అవుతానండి. టమాటాలు చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి కదా కొద్ది రోజులు, అటువంటప్పుడు నేనేం చేస్తానంటే మేము టమాటాకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. అప్పుడు ఏం చేస్తానంటే ఒకేసారి తెచ్చుకుంటా. తెచ్చుకొని ఇప్పుడు వంకాయ టమాటా వండాలి, ఇలా అలవాటు ఉంటుందిలేండి కొన్ని ఇళ్ళల్లో, ఆలుగడ్డ టమాటా ఏదైనా టమాటా యూజ్ చేయడం, నాకు అదే అలవాటు. వంకాయలు అటువంటివి తక్కువ కాస్ట్ ఉన్నాయనుకోండి, ఇవి ఎక్కువ ఉన్నాయనుకోండి, వీటిని తక్కువ యూజ్ చేసి వాటిని వంకాయలు అటువంటివి తక్కువ ఉంటే వాటిని ఎక్కువ వేసి వీటిని తక్కువ యూజ్ చేస్తూ యూజ్ చేసుకుంటానండి. లేదా వీటి కాస్టు తక్కువ ఉందనుకోండి, వాటివి ఎక్కువ ఉందనుకోండి, ఇవి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి. అలా ప్రాపర్గా వాటిని కవర్లలో పెట్టి మంచిగా యూజ్ చేసుకుంటాను కూరగాయలు. నెక్స్ట్ ఆనియన్స్, ఉల్లిగడ్డలు. ఇందులో ఏముందనుకుంటున్నారా సేవింగ్స్? ఇది కూడా నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయినదేనండి. ఏంటంటే పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు తెచ్చేదాన్ని కొత్తలో తెలియక నాకు. అయితే అవి మొత్తం ఎప్పుడూ పెద్ద ఉల్లిగడ్డలు పెద్ద క్వాంటిటీ యూజ్ కావు. ఇప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి, మనము ఒక కర్రీ వండాము, ఇంకో కర్రీలోకి ఒక్క ఉల్లిగడ్డే కావాలి. అంత పెద్ద పెద్ద వేసి మళ్ళీ సగం కట్ చేసి సగం పక్కకు పెట్టామనుకోండి, అది ఖరాబ్ అయిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టలేము. ఇలా చిన్న చిన్నవి తెచ్చుకున్నామనుకోండి మనకు వేస్టేజ్ ఉండదు. మనకు ఒక్కటి కావాలంటే ఒక్కటే వాడతాం, ఎక్కువ కావాలంటే ఎక్కువ వాడతాం. ఎప్పుడైనా పెద్ద ఉల్లిగడ్డలు తేవద్దండి, వేస్టేజ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి పెద్ద యూజ్ ఉండవు కదా, అందుకని చిన్న ఉల్లిగడ్డలు యూజ్ చేయాలి. దానివలన కొంచెము మనం వేస్టేజ్ తగ్గించవచ్చు. ఇక వెజ్ బిర్యానీ, పన్నీర్, చికెన్ బిర్యానీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తా అండి నేను. అది మనకు ఖర్చు ఒకటి, బయట మనం బయట నుంచి తెచ్చిన ఫుడ్ అంత మంచిది కాదండి. ఎందుకంటే అది ఎలా ప్రిపేర్ అవుతుందో మనకు తెలీదు. మనమే ఇంట్లో కొంచెం ఓపికగా తయారు చేసుకోవాలి. ఇక్కడ పన్నీర్ బిర్యానీది మన life of Swetha vlogs ఛానల్లో ఉందండి వీడియో, మీరు ఒకసారి అయితే చూడండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే daily saving, coins saving. Coins అంటే ఇప్పుడు డబ్బులు 2 రూపాయల బిళ్ళలు ఇవి ఉంటాయి కదండి, అవి మనకు డైలీ వస్తూ ఉంటాయి. పిల్లలకి ఏమైనా కొనిచ్చినా లేకపోతే మనం ఏమన్నా కిరాణం తెచ్చినా వస్తుంటాయి కదా. ఆ కాయిన్స్ అన్నీ మనము నెగ్లెక్ట్ చేయకుండా ఒక దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు డైలీ ఏదైనా కొన్నప్పుడు చిన్న చిన్న 5 రూపీస్ కాయిన్స్ అవి వస్తుంటాయి. అక్కడిక్కడ పడేయకుండా నేనేం చేస్తానంటే ఒక కప్పులో వేసేస్తాను. అవన్నీ కప్పులో వేసేసి యూజ్ చేస్తాను. అయితే నేను ఈ కాయిన్స్ని చాలా యూజ్ ఉంటుందండి. ఎప్పుడన్నా 21 రూపీస్ అయ్యాయి, 31 అయ్యాయి, 35 అయ్యాయి, ఇట్లా ఉంటుంది కదా. అటువంటప్పుడు మనము మన దగ్గర ఇబ్బంది లేకుంటే ఈ కాయిన్స్ని ఇలా సేవ్ చేసుకోవాలి. వీటి నెగ్లిజెన్సీ చేయొద్దండి, వీటిని మాత్రం చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అలాగే current bill saving. Current bill saving ఎలా అంటే మనము హాల్లో కానీ అవసరం లేకున్నా మార్నింగ్ లైట్లు బంద్ చేయకపోవడము అలా చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనము ఎప్పటికప్పుడు అవసరం లేదు, బెడ్రూమ్లో లైట్ వేసి ఉంటుంది, మార్నింగ్ పూట అవసరం లేదు కదండి, కానీ మనము పట్టించుకోము. అలా కాకుండా ఎప్పటికప్పుడు ప్రాపర్గా లైట్స్ బంద్ చేయడము, అవసరం లేని చోట ఫ్యాన్స్ బంద్ చేయడము, అన్ని రూమ్లలో అవసరం లేకున్నా ఏమన్నా లైట్స్ ఉంటే ఎమ్మటే బంద్ చేయడము, అలా అలవాటు చేసుకోవాలండి. అలా చేస్తే చాలా వరకు కరెంటు బిల్ సేవ్ చేయొచ్చు. మనం ఇప్పుడు నైట్ కూలర్ వేస్తాము, మార్నింగ్ కూడా అది చల్లగా ఉన్నా కానీ మనం బంద్ చేయము, పట్టించుకోము. అలా కాకుండా ఎప్పటికప్పుడు అన్నీ కరెక్ట్గా కరెంటుని ఆదా చేసేటట్టుగా చూసుకోవాలండి. అన్నీ ప్రాపర్గా బంద్ చేయాలి. ఇక ఈ మనీ ఇప్పుడు మా పిన్ని వాళ్ళు కానీ మా అక్క వాళ్ళు వస్తే కంపల్సరీ మా పిల్లలకి మనీ ఇస్తూ ఉంటారండి. అవి నేనేం చేస్తానంటే వాళ్ళకి ఒక 2 పర్సులు పెట్టాను. ఇప్పుడు మొన్న 100 ఇచ్చారు, మా అత్తమ్మ వచ్చారు ఇచ్చారు. అయితే ఇక మా మామయ్య వాళ్ళు ఇచ్చారనమాట. ఇస్తే వాళ్ళు ఒక్కొక్క 100 ఒక్కొక్క దాంట్లో పెట్టారు. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, కిడ్డీ బ్యాంక్ యూజ్ చేయొచ్చు కదా అని. మా పిల్లలు ఏంటంటే చాలా చిన్నవాళ్ళు, ఏదైనా వస్తువు మళ్ళీ అందులో వేసి కనపడకపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఇలా పెట్టామనుకోండి, ఓహో ఇలా దాచుకోవాలి, మళ్ళీ వాళ్ళకి కనిపిస్తుంటే అదొక ఆనందం. ఎప్పుడైనా పిల్లలకి Money saving అనేది చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి. మనం కిడ్డీ బ్యాంక్లో వేస్తే అవి వెళ్ళిపోయాయిగా ఇక రావనే ఫీలింగ్లో ఉంటారు వాళ్ళు. ఇలా అయితే రోజు చూస్తూ ఉంటారు, వీటిని ఒక యూస్ఫుల్ పనికే వాడాలి అనేట్టుగా వాళ్ళని నేను ట్రైన్ చేశాను. చూస్తూ ఉంటారు కానీ వాడరు. మంచిగా ఇలా సేవ్ చేసుకొని వాళ్ళకి అదో సాటిస్ఫాక్షను, వాళ్ళకు కూడా కొంచెం ట్రైన్ అయిద్దని నేను ఇలా పెట్టానండి కిడ్డీ బ్యాంక్ వాడకుండా. ఇక ఎప్పుడైనా సేవింగ్ అంటే వేస్టేజ్ తగ్గించుకోవడమేనండి నా దృష్టిలో అయితే. ఎప్పుడైనా మనకు ఫుడ్ అనేది మిగులుతూనే ఉంటుంది, ఎంత పర్ఫెక్ట్గా వండినా కొంత మిగులుతూనే ఉంటుంది కదా. అటువంటప్పుడు క్యారెట్ రైసు, పుదీనా రైసు ఇటువంటివన్నీ చేసుకొని మనము ఫుడ్డుని వేస్టేజ్ లేకుండా చూసుకోవాలండి. ఇక నాకైతే నెల నెల ఎంత మిగులుతుంది అంటే, మేము చాలా middle-class family అండి, మాకు ఒక 500 కానీ అంతే మిగులుతుంది. నేనేం చేస్తానంటే వీటిని ఫ్రూట్స్ అటువంటివి కొనడానికి వాడతా అండి. ఎందుకంటే హెల్త్ is wealth అండి నా దృష్టిలో. నేను నాకు సేవ్ అయిన మనీతోటి నేనైతే పెద్ద పెద్ద గోల్డ్ అటువంటివి కొనలేను. పిల్లలకి ఫ్రూట్స్ కానీ ఇంకొంచెం ఎక్కువ మనీ మిగిలితే డ్రై ఫ్రూట్స్ అట్లాంటివి, నాకు సేవింగ్ ఉన్న మనీ ఎక్కువ శాతం పిల్లల హెల్త్ మీదనే నేను యూజ్ చేస్తానండి. మనకు ఒక 4000 5000 మిగిలాయనుకోండి, గోల్డ్కు వాటికి ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ ఇటువంటి చిన్న చిన్న మనీ ఏంటంటే ఇది కూడా హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. అందుకని నేను ఈ మనీని జాగ్రత్తగా పిల్లల హెల్త్ కోసం అయితే యూజ్ చేస్తాను. దీనివల్ల వాళ్ళ హెల్త్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ప్రశాంతంగా చదువుకోగలరు కదా. మనం హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వస్తుంది తప్పదు, కానీ కొంతలో కొంతవరకు మనము మంచి ఆహారపు అలవాట్లు ఇటువంటి సేవింగ్స్ మనీతోటి కనుక మనం చేసుకుంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదండి మనకు మంచిగా ఉంటుంది. ఎందుకండి పెద్దోళ్ళు కూడా అంతే, మనము ఫ్రూట్స్ తినాలి, మనము అన్నీ చేయాలి. ఇలా మనీ సేవ్ చేసుకొని నేనైతే మొదటి నుంచి కూడా ఇలాగే వాడతానండి మనీ. పుచ్చగింజలు కానీ ఏమైనా గింజలు ఏవైనా సరే మంచిగా బాదము అటువంటివి, ఖర్జూర అటువంటివి ఇలా సేవ్ చేసిన మనీతోటి తెచ్చి పిల్లలకు పెడుతూ ఉంటానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మన life of Swetha vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మీకు వీడియో ఎలా అనిపించింది అనేది మీ వాల్యుబుల్ కామెంట్స్ని, మీ అభిప్రాయాలని నాకైతే తెలియజేయండి ఫ్రెండ్స్. దీనివలన నాకు మరింత మోటివేటింగ్గా ఉండి మరిన్ని మంచి వీడియోలు తీస్తాను. Thank you.